గుడి దగ్గర ఒంటరిగా ఉన్న అవనిని చూసిన వాళ్ళింట్లో పని మనిషి శ్రీను, మీరు మా ఇంటికి రండి అమ్మగారు, మీరు మాకు చాలా సహాయం చేశారు, మీరు కష్టాల్లో ఉంటే మిమ్మల్ని మేము ఆ మాత్రం ఆదుకోలేమా అని అవనిని వాళ్ళింటికి తీసుకొస్తాడు. ఇక అవని వాళ్ళింటికి వచ్చి కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక శ్రీను అయితే ప్లేట్లో భోజనం తీసుకొచ్చి తినండి అమ్మగారు అని తనకిస్తూ ఉంటాడు. ఇక అవని అయితే అయ్యో నాకేం వద్దు శ్రీను అని చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి వచ్చిన శ్రీను వాళ్ళ భార్య, తినండి అమ్మ తినండి, లేకపోతే మా ఆయన కూడా పస్తులుంటాడు అని చెప్పి చిరాగ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆ మాటకి శ్రీను చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అవని ఆ ప్లేట్లో ఉన్న భోజనం తీసుకుని తినబోతూ ఆరాధ్య గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆరాధ్య ఏం చేస్తుందో ఏమో, అన్నం తినిందో లేదో, నా గురించి ఏడుస్తుందో ఏమో అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆరాధ్య వాళ్ళింట్లో వాళ్ళమ్మ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక పల్లవికి భానుమతి చెప్పింది గుర్తుకొస్తూ ఉంటుంది. ఆరాధ్య వాళ్ళమ్మ గురించి ఏడుస్తూ ఉంటుంది. తనని మచ్చిక చేసుకుని వాళ్ళమ్మ గురించి మర్చిపోయేలాగా చేస్తే అప్పుడు ఆరాధ్య అవనిని అడగదు, అవనిని తీసుకురావాల్సిన అవసరమే ఉండదు అని చెప్పడంతో ఇక పల్లవి ప్లేట్లో భోజనం తీసుకుని ఆరాధ్య వద్దకు వెళ్తుంది. ఆరాధ్యని ఎలాగైనా మచ్చిక చేసుకోవాలని తన దగ్గర కూర్చొని, అమ్మ లేదని బాధపడుతున్నావా, నీకు నేనున్నాను కదా బంగారం అని చెప్పి తనని మచ్చిక చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆరాధ్య అమ్మ కావాలి అని ఏడుస్తూ ఉంటుంది. ఇక నువ్వు భోజనం తిను బంగారం అని తనకి భోజనం పెట్టబోతూ ఉంటుంది. ఇక ఆరాధ్య నాకు వద్దు అని చెప్పడంతో తనే తినిపించబోతూ ఉంటుంది. ఇక ఆరాధ్య ఏడుస్తూ నాకేం తినిపించొద్దు అంటూ పల్లవి చేతిలోని ప్లేటుని దూరంగా నెట్టేస్తుంది. ఇక ఆ ప్లేటు వెళ్ళి దూరంగా పడిపోవడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఇక ఆరాధ్య చేసిన పనికి పల్లవి కోపంతో ఊగిపోతుంది. పట్టరాని కోపంతో ఆరాధ్యని చూస్తూ, ఏయ్ ఏంటి నువ్వు చేస్తున్న పని అని కొట్టడానికి చేయెత్తుతూ ఉంటుంది. ఇక ఆరాధ్య ఒక్కసారిగా భయపడిపోతూ వణికిపోతూ పల్లవిని చూస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.